Guys, welcome to Village Star Entertainment. ఈరోజు వచ్చేసి రాకెట్ల పున్నం కదా, అందరికీ, సిస్టర్స్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సో ఏంటంటే ఈరోజు మా అక్క అండ్ మా చెల్లి అందరూ కట్టనీకి వస్తుర్రు. సో వీడియో మొత్తం చూడండి గాయ్స్. ఖాళీ అంత ఏముండదు కానీ చిన్న అక్కతోటి చిన్న అట్లా చెప్తా. అక్క నాకు వెండి చైన్ కావాలా, అది కావాలి, ఇది కావాలని చెప్పేసి ఏదో చిన్నగా చెప్తా, ఎట్లా ఉండని. సో చూద్దాం ఎట్లుంటుంది ఏం కథ అన్నది. ఏమంటావు అన్న, అక్కతోటి వెండి చైన్ కావాలని అడుగుతా కొంచెం. అక్కతోటి వెండి చైన్ కావాలని అడుగుతా కొంచెం.
అదే అంత.
అదా?
సంవత్సరం.
సో అయిపోయింది గాయ్స్. ఇదైతే మా ఇంకో చెల్లె కట్టింది, ఆ చెల్లె వీడియో తీయలేము. సో ఇప్పుడైతే అక్క తీసిన వీడియో అండ్ మా చెల్లె తీసిన వీడియో పోస్ట్ చేస్తాం, చూడండి గాయ్స్, ఓకేనా?
అది.
నాకు వద్దు. నాకు వెండి చైన్ కావాలి. నాకు వెండి చైన్ కావాలి, నాకు వద్దు నాకు అది. ఉన్నది చెప్తున్నా, జోక్ కాదు. నాకు వెండి చైన్ అయితే నేను కట్టుకుంటా, లేకపోతే కట్టుకోను.
రాఖీల పండుగ ఇదే కదా సాంప్రదాయం.
అదే కట్టుకుంటారు కానీ నాకు వెండి చైన్ కావాలి. మా దోస్తులు అందరూ తిడతారు, ఇదంటే మా అన్న కాబట్టి నేను పెట్టుకుంటా ఇప్పుడు. ఇది తీసుకో. నా వెండి చైన్ అయితే నాకు కావాలా. ఇగో ఇది ఆ చెల్లె వచ్చి కట్టుకొని పోయింది.
你很漂亮，呼喊发。
నాకు ఏం
రాఖీల పండుగ ఇదే కట్టుకుంటారు. ప్రతి అన్న చెల్లెలకు ఇదే కడతారు కదా, ఇదే సాంప్రదాయం.
నాకు అంతే అక్క, నాకు అద్దు. నాకు వెండి చైన్ అయితే కట్టుకుంటా నేను.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
వెండి చైన్లు ఎక్కువ శాతం ఎవరు కట్టరు.
నువ్వు కట్టాలే.
కట్టడం అంటే మళ్ళీ ఎప్పుడు నా చైన్
అద్దు నాకు. పోయిన సంవత్సరం కట్టినా, నాకు కట్టిపోయినావు ఏమన్నా అన్నానా?
పోయిన
మరి నాకు ఇప్పుడు వెండి చైనే కావాలి.
మరి ఆడు కూడా చెప్పింది కరెక్టే కదా. ఒక్కసారి చైన్ పట్టుకేసిన. ఆడు కూడా చెప్పింది కరెక్టే కదా. ఒక్కసారి చైన్ పట్టుకేసిన.
ప్రతి సంవత్సరం మిస్ పెట్టినా నేను పెట్టినా. నాకు వెండి చైన్ అయితే నేను కట్టుకోలేదు, కట్టుకోను. తీసుకురా పో. వెండి చైన్ తీసుకొస్తే.
అని చెప్పి కానీ ఇది కట్టడానికి ఇచ్చే ఐదు
నెక్స్ట్ ఇయర్ ఇద్దరం
ఇప్పుడైతే కట్టుకో, నెక్స్ట్ ఇయర్ కొనిస్తారు.
సంజయ్ మళ్ళీ సంవత్సరం కట్టుకుంటారు.
గంట అయినా పర్లేదు, టైం మస్తుంది.
మళ్ళీ సంవత్సరం మీకు తీసుకొచ్చి కడుతుంది.
అన్నకు ఎంత మంచిగా పెడుతుంది. నా చేతికి ఉన్నాయా?
కానీ అంటూ మళ్ళీ సంవత్సరం మంచిగా పెడుతుంది మీకు.
నా చేతికి ఒక్కసారి కట్టిర్రా.
మీరు కూడా మంచిగా కట్నం పెట్టి మంచిగా పంపుతారు.
ఉమ్.
ప్రతి సంవత్సరం పెడుతున్నా కట్టం నీకు పెడుతున్నా లేదా?
ప్రతి సంవత్సరం రాఖీ కడుతుంది కదా మీకు.
మరి అది లేదు, కట్టం పెట్టినప్పుడు కట్టాలి అంతే పద్ధతి.
ప్రతి సంవత్సరం రాఖీ కడుతుంది.
ఇక మళ్ళీ సంవత్సరం పెడుతుంది అని కట్టుకున్నాను.
పద్ధతి అంటే ఈ రాఖీల పండుగ కట్టడానికి ఇవే పద్ధతి అంటారు.
అది కట్టినాక అది కూడా కట్టు.
కాదు, పద్ధతి అసలు ఇది, పద్ధతి అసలు ఇది, అది కూడా కాదు మరి.
అవి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అవి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అవి కడతారు. అవి ఇవి రెండు కడతారు.
సాని
కాదు, ఇప్పుడు దానికి ఎంత
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎంతైతే ఏంది, మనస్ఫూర్తిగా కడుతుంది కదా.
బాగా.
ఎంత
సరే
మీకు మనస్ఫూర్తిగా
సరే.
సరే సరే కట్టాక.
కడుతుంది కదా.
ఉమ్.
రాంగ్.
వత్తా వత్తా అన్న, వత్తా అన్న. గడిడా విడదీస్తుర్రా.
కానీ మళ్ళీ సంవత్సరం వెండి కావాలి.
బాగా అనిపిస్తుంది.
బాధ అనిపించింది వాటితో మాట్లాడుతుంటే.
గాయస్ బాగా అనిపించిందంట చూసినావా మా అక్క?
మరి కాదా? ప్రతి
చిన్న మాటకే బాధపడితే మరి వెండి లేదు, మీ బాధపడదా?
ప్రతి సంవత్సరం ఇదే రాఖీల పండుగ రోజు ప్రతి సంవత్సరం ఇదే కడతా. ఇప్పుడు ఇట్లా మాట్లాడకు బాగా బాధ అనిపించింది.
ప్రతి సంవత్సరం అదే కడతారు. అయ్యో కడతారు.
కడతా.
కరెక్ట్. కానీ ప్రతి సంవత్సరం చైన్ కట్టాలి, ప్రతి సంవత్సరం రొటీన్ చేయాలి.
అంటే రాఖీ పండుగ రొటీన్ చేస్తుర్రా?
డేట్లు మారతలేవా?
డేటు మాట.
సంవత్సరాలు మారవాడు, డేట్లు మారవాడు. అక్కడ మారుతుంది.
అన్నా వస్తుంది, అయిపోయింది. సరే సరే వస్తాను.
కొడలు.
మబ్బు చెరొక కొడుకును కూడా ఇవ్వాలని అనుకుంది.
అగో చీర పెట్టు.
అంటే అన్నిటికీ మంచిగా అనుకో భయపడ్డానికి.
వీడియో తీసి వీడియో తీసి తీసేది.
వెళ్ళొస్తా.
ఇక్కడ కాదు, వచ్చిన సంవత్సరం పట్టించారు కానీ ఇగో ఇక మనం అయితే
ఆగాలి. అగో ఈ చీర
సందు పట్టు.
అయినా అదే పెట్టు.
పట్టుకోరు పట్టుకోరు, నలుగురు పట్టుకొని పెట్టరా.
నేను అడుగుతుందా? కవర్లో పెట్టాక.
కవర్ పెట్టారు.
ఇదిగో సిద్ధు తీసుకొని పోదాం.
తీసే
చూస్తుంది.
ఏయ్ అరుంధతి.
మంచిగా
షా.
మీద కూడా పెట్టాలి, మీద కూడా పెట్టాలి.
సానియా.
సిటీ సిటీ అంట. సానియా పెట్టు.
ఏ సిటీ కదా.
ఏ ఏ
కాదు, పెట్టు.
ఊకే ఏడ్చిన నోట్లో స్వీట్ పెడతారు.
ఎట్లా పెడితే ఇట్లనా?
ఇటు పెట్టి తర్వాత ఇటు పెట్టు.
ఇట్లా ఇట్లా పెట్టి నాకు పెట్టుకోండి, నాకు
షో, మళ్ళా మీ అక్క కూడా ఎట్లా పెడుతుంది?
పెట్టుకున్నావుగా అట్లానే నువ్వు ఫస్ట్ పెడతానే పెట్టుకోవాలి సిటీ.
అలవాటు లేదు. మా అక్క పెట్టు.
పెట్టించుకో, పెట్టించుకో, పెట్టించుకో.
రా.
ఇటు పెట్టు.
ఎటు పెట్టినా ఏం కాదు. షో అమ్మా.
చిన్న పెట్టు,
చిన్న
ఆ.
అందుకే పెద్ద పెట్టు.
సంత పెద్ద పెట్టినా చిన్నవాడిని పెట్టినా ఇంకా
ఏ లేదు,
సానియా.
వీడియో కనిపిస్తలేవు సిటీ.
రాఖీ కట్టినప్పుడు నేనెందుకు?
సిటీ ఈ సైడ్ కన్నా ఆ సైడ్ కన్నా
ఇట్లా ఇగో.
ఆ, ఆ. అవుతుంది.
ఏ తల్లులు, ఓ లో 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 అమ్ములు అమ్ములు, ఒక గీత పెట్టు, ఒక గీత పెట్టు, ఎప్పుడు
దాని కడతాం.
అసలు ఈ జిప్పు లేదు.
అక్కడ పెట్టు.
అత్తమ్మ కడుతుందంట, అమ్మ ఇస్తా అన్నది. దానికి శివానికి సిద్ధిగానికి తాతయ్య
కరెక్ట్ పెట్టు. బనియన్ ఆడ వంగపడు అమ్మాయి చక్కగా ఆడ పిలిచి
ఏమో అంటారు.
ఏమైందమ్మా రాఖీకి?
అయ్యా కరెక్ట్ లేదా
షో అమ్మా. ఆ.
నేను పట్టుకున్నావు 300 కొంటే నేను పట్టుకున్నావు. ఆ రెండు 300 ఉంటాయి కదా.
ఆద్యా,
గదే ఎందుకు కడతారా బిజానా?
ఓ ఆవు నాకు గట్టత్తలేదు.
చిన్నాద్యా,
ఆగో పెద్దమ్మ
దాని పేరు చిన్నాద్య. నేను ఆద్య పిలుచుకుంటా. చిన్నాద్య
ఎస్.
చూసిన, చిన్నాద్య అని సైలెంట్ అయింది. చిన్నాద్య,
అమ్మా, పైసలండి.
చిన్నాద్య, చిన్నాద్య అమ్మా.
బోండు గవి కాదు. బోండం, చిన్న బోండం అది.
ఇది ఎటు పెడుతున్నా నాకు అర్థమే.
గట్ట అది కాదు.
మీ పిన్ని ఫోన్ చేశారు. ఎంత ఉంటుంది అక్షరాలు ఒకసారి ఇట్లా కట్టేసి వెళ్ళిపోతుంది.
కానీ చిన్న బోండం.
మాట ముందు చేస్తే అయిపోయి మళ్ళీ హోంవర్క్
తెలియదు, ఇప్పుడు ఫోన్ చేసి ఇప్పుడు అంటుందో.
నేను సాయం చిన్న బోండం.
హాస్పిటల్ పోతాను తెలియదు కదా.
ట్రై
శ్యామ
నేను అదే అనుకున్నా,
చేయలేదు ఎంత
నీ కట్టాలా?
పోయి సాయంత్రం పెద్ద కట్టేసి అని.
నీ కట్టాలా?
పిన్ని, అన్ని తొందర రెడీ చేసుకొని పెట్టుకోరు, వస్తున్నా.
క్షమ అమ్మా.
చిన్న కడుతుంది ఇప్పుడు,
షా.
పెద్ద కత్తుందా?
అమ్మా.
అదే అదే, ఇప్పుడు చిన్నక్క నేను ఒకటేసారి కట్టుడా?
ఏ
అయ్యో,
నాయన చెల్లైరంట.
తిరుమల కడుతుంది బాబా.
బా బా.
బాబా
ఇప్పుడు నాకు అర్థం కాలే.
బాబాయ్ వచ్చింది.
బాబాయ్ అని పిలవకుండా.
తమ్ముళ్ళు ఇద్దరు కడతా.
బాబాయ్ బాబాయ్
బాప
సరే.
కట్నం పెట్టానా?
పాప అన్న కాడ బాబు
ఆగు, తిన్నాక తిన్నాక
మూడు ఎట్లా ఇప్పుడు? డాడీకి, తాతయ్యకి, ఇద్దరు తమ్ముళ్ళకి నాలుగు కదా.
నాకు రెండు పెట్టు, ఒకటి పెట్టు.
ఐదు, ఐదు రాఖీలు.
అంటే సీట్లు ఇప్పించారు.
సీట్లు వేయించరా?
యా యా యా, కింద పడుతుంది.
సరే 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 సరే.
ఎట్లా ఉంది వాళ్ళు ఎట్లా ఉంది?
ఇట్లా
అది పాడుకో.
మీనకు మేము మూడు ఎట్లా అయితే అది నాలుగైతే మీన డాడీకి, బాబాయ్కి, తమ్ముళ్ళకి రెండు.
కావాలని చాలా ఫేక్.
దాన్ని ఉన్నది.
స్వీట్ అది కూడా స్వీట్ అక్కడ.
సరే
కావాలని చెప్తుంది అది.
సరే సరే పిన్ని, సరే పిన్ని.
వెళ్ళి
పెట్టేయ్య.
ఇడు.
నీకు కూడా చేస్తా.
ఏ సిద్ధేనా?
ఏం కాలే, ఏం కాలే.
కుంగుదారు.
సానియా పట్టు. అమ్మ దాయమ్మ.
అందరు
నువ్వు అనుకో.
అయ్యే కాదు, కట్నం పెట్టాలా?
లేకపోతే రాండి.
పట్టుకో, బలం పట్టుకో.
అన్న కట్నం పెడతారా?
పడు పడు పడు
చెల్లె ప్రేమతో కడితే ఎవరు కట్నం పెడతారా?
పడు.
చెల్లె ప్రేమతో కడితే ఎవరు కట్నం పెడతారా?
అదే మనం.
ఏ కట్నం కాలు మొక్కుడు అంతే.
కదా మరి కాలం వస్తే అయిపోతుంది చాలు, అదే పెద్ద కట్నం.
సానియా నాకు చెప్పు నీకు.
డ్రెస్లో కూర్చుంటే ఎట్లా అంటే చెప్పు నేను. మొక్కమ్మ శభాష్.
అమ్మ చూడమ్మ, అమ్మ చూడమ్మ. ఇద్దరు కొడుకు, ఇద్దరు కొడుకుపోతారు, ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
ఆర్యకి ఇచ్చింది.
మంచిగా ఆశీర్వదించు.
ఏమంటారు?
సానియా, సానియా ఫస్ట్,
ఆశీర్వదించడం ఏమంటారు అను?
ఏంటిది?
సానియా ఫస్ట్ పెట్టింది కావచ్చు.
కొడుకుడుతాడు ఒకసారి. తర్వాత పెద్దవారు.
చిట్టి, పళ్ళెం పెడితే పెట్టు.
ఎడమకాలు అట్లా ఎత్తున్నావేంది? కాలు మంచి చెయ్యి.
కూర్చో. కూర్చో.
పోనీ వెండి బ్రాస్లెట్ లేపితే కావచ్చు, అట్లా కట్నం పెడదాం అనుకున్నాం కానీ.
ఏం కావాలి?
నిజమే, ఏం కావాలి?
చెప్పు.
ఫ్యాన్ బంద్ చేస్తే పబ్లిక్.
బండి కావాలా? ఏమన్నా అయితే వాళ్ళకి వచ్చిన బా.
చిట్టి స్వీట్ చిట్టి దీనికి.
చెప్పు. ఇప్పుడు అన్న మా ఇద్దరం ఏమనుకున్నాం, తులం సైన్ చేయించి పెడదాం అనుకున్నాం. ఒకవేళ అది ఏడితే దాని ఏడుపు ఓళ్ళు చూడాలా, బాగా అనిపిస్తుంది.
ఇంకమ్మా.
ఏమంటారు?
ఇప్పుడు తులం సైన్ చేయించి పెడతా, బాగా అనిపిస్తుంది, ఏడుతుంది. మళ్ళీ అయ్యో నాకు కాలం నీళ్ళు వేయించుకున్నా సరే అయితే ఇప్పుడు పైసలు పెడదాం అనుకున్నా, కానీ ఏమద్దు కానీ సరే పట్టుకో.
అని
చాలా.
సైన్ అప్పుడు ఎందుకు వేసినావు?
దగ్గర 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 దగ్గర.
మీకు తెలియంది ఒకటి ఉంది ఆగుర్రి.
అదే సైన్ అది.
మీకు తెలియంది ఒకటి ఉన్నది ఆగుర్రి.
ఆ?
మీకు తెలియంది ఒకటి ఉంది.
మేమిద్దరం కలిసి ఒక చైన్ చేయించాం.
ఒక చైన్ చేపించి వేసినాం ఆడ ఆల్రెడీ.
ఇగో.
మీరు అయ్యారని తెలిసి మేము వేసినాం ఆల్రెడీ.
సరే.
ఏ, అది ఆద్య చైన్ అది.
ఆద్యది కాదు అది. ఆద్యది లోపల ఉంది, తీసుకోపో.
సరే కానీ నాకంటే ఫస్ట్ పెద్దోడు వేసాక చిన్నోడు ఎత్తాడు.
ఎటు పోతుంది?
ఇదిగో సరే, 500 రూపాయలు పెట్టాం, తీసుకొని పోయ్యా.
ఏ, అది నేను పెట్టినే ఉన్నాయి ఆడ.
సరే, 500 పెట్టాం.
నేనే పెడితే 1000 రూపాయలు.
కాదన్నా, సరే 500 అనుకోయ్యా. సరే, 500 తీసుకొని. గాయస్, మా అన్న 1000 రూపాయలు పెట్టిండు, నేను ఆగు.
అవి ఆద్య తీసుకుంది కదా, అయిపోయింది.
చింపేస్తుంది, చింపేస్తుంది.
అయ్యో.
ఇటు పోతాడు.
పైసలు కుప్పలు.
పోయి నీ పేరు మీద బతుకుతాం.
హలో ఫ్రెండ్స్, మన వీడియో అయితే చూసేశారు కదా. అయితే ఇలాగే మనకు చాలా వీడియోస్ అయితే ఇప్పుడు తీస్తున్నాం మనం. కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని బాగుంటాయి. ఎందుకంటే కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాం కదా వీడియోస్. బాగున్నా బాగాలేకున్నా కానీ కొంచెం మీరు మాకు సపోర్ట్ చేస్తే ఇంకా బాగా తీస్తాం. డిసప్పాయింట్ చేస్తే కొద్దిగా కష్టమే. కాబట్టి మీరు మాకు చాలా సపోర్ట్ చేస్తారని చెప్పి నమ్ముతూ వీడియోస్ తీస్తూ ఉంటా ఖచ్చితంగా. అలాగే మీరు like and share, comment, subscribe మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మెయిన్గా మాకు అవే ముఖ్యం మీ దగ్గర నుంచి మాకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.